Welcome to RK realestate vijayawada. ఈరోజు ఒక ఇండివిజువల్ రేకుల షెడ్ అయితే మనకి సేల్కి వచ్చిందండి. ఇప్పుడు మనం చూస్తున్న లొకేషన్ వచ్చేసి యనమలకుదురు లాకుల్ సెంటర్కి చాలా దగ్గరగా ఉంటుందండి. అలాగే పార్థసారథి కళ్యాణ మండపానికి కూడా జస్ట్ 200 మీటర్స్ అండి. మంచి ఫేమస్ అయిన కళ్యాణ మండపానికి కూడా చాలా దగ్గరగా ఉంటుందన్నమాట. టోటల్ ల్యాండ్ అయితే 200 గజాలండి. ఫేసింగ్ వచ్చేసి వెస్ట్ ఫేసింగ్ అన్నమాట. ఈ టోటల్గా అయితే 4 పోర్షన్లుగా అయితే వాళ్ళు కన్స్ట్రక్షన్ ఇచ్చేసి ఉందండి. మనకి రెంట్లు అయితే 15 నుంచి 16 వేల మధ్యలో అయితే రెంట్ వస్తుందండి. మనకి కాస్ట్ కూడా చాలా రీజనబుల్గా వస్తుందండి. మంచి డిమాండ్ ఉన్న ఏరియా అనమాట. రెంట్లకు కూడా వాళ్ళైతే రేకుల షెడ్డు కాస్ట్ అయితే ఏం చెప్పట్లేదండి, ఓన్లీ ల్యాండ్ కాస్ట్కే చెప్తున్నారు. మీకు ఆ కాస్ట్ వివరాలు కూడా చెప్తానండి. మనం 4 పోర్షన్లు కూడా రెంట్కి ఇచ్చుకున్నా కూడా 16,000 అయితే రెంట్ వస్తుందండి. అలాగే మెయిన్ రోడ్డు కూడా జస్ట్ 100 మీటర్స్ అండి. లాకుల్ సెంటర్కి వచ్చేసి 200 మీటర్స్ అన్నమాట. చూస్తున్నారు కదండి, మంచి కమర్షియల్ ఏరియా అనమాట. మంచి డెవలప్మెంట్ ఉన్న ఏరియా అండి. వాళ్ళు కాస్ట్ అయితే టోటల్గా 82 లక్షలు చెప్తున్నారండి. మీకు నచ్చితే కనుక కొద్దిగా నెగోషియబుల్ కూడా ఉందండి. ఇంకా మీకు ఏమన్నా వివరాలు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనిపించే మా నెంబర్కి కాల్ చేస్తే మేము పూర్తి వివరాలు మీకు అందిస్తాం. అలాగే మా ఛానల్ కనుక మీరు ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న ఆల్ బెల్ సింబల్ కనుక మీరు ప్రెస్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో కూడా ముందుగా మీకే నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. Please support my channel. Thank you. Thank you for watching.